ఫోన్కు బానిస ఎందుకు అవుతున్నాం? నమస్కారం అందరికీ. మనలో చాలామందికి తెలియకుండానే ఒక పెద్ద సమస్య అలవాటైపోయింది. అదే డిజిటల్ వ్యసనం. రోజుకి ఎన్నిసార్లు మనం ఫోన్ పట్టుకుంటామో మీకు తెలుసా? కొన్ని అధ్యయనాల ప్రకారం ఒక వ్యక్తి రోజుకు సగటున తొంభై ఆరు సార్లు తన ఫోన్ చెక్ చేస్తాడు. అంటే దాదాపు పది పది నిమిషాలకు ఒకసారి. కానీ ఎందుకు మనం ఇలా ఫోన్కు, సోషల్ మీడియాకు బానిసలు అవుతున్నాం? ఈరోజు మనం దీని వెనక ఉన్న శాస్త్రాన్ని అర్థం చేసుకుందాం. అసలు మెదడులో ఏమి జరుగుతుంది? మన ఫోన్ మోగితే లేదా నోటిఫికేషన్ వస్తే మన మెదడులో డోపామైన్ అనే రసాయనం విడుదలవుతుంది. డోపామైన్ అంటే హ్యాపీ హార్మోన్. మనకు ఒక సంతోష స్పార్క్ కలిగి చేస్తుంది. కానీ సమస్య ఏమిటంటే మన మెదడు ఆ డోపామైన్కి అలవాటు పడిపోతుంది. ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే కూడా మనం ఫోన్ చెక్ చేయడానికి ప్రేరేపించబడతాం. దీనివల్లే మనం అలవాటుగా ఏదైనా కొత్తది ఏమైనా ఉందేమో అని తరచుగా చూస్తూనే ఉంటాం. డిజిటల్ వ్యసనం ఉన్న వ్యక్తిలో ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఒకటి, రాత్రి పడుకోవటానికి ముందు లేవగానే వెంటనే ఫోన్ చెక్ చేయడం. రెండు, చదువు, పని లేదా వ్యక్తిగత జీవితంలో ఫోకస్ కోల్పోవటం. మూడు, ఫోన్ లేకపోతే అసహనం, ఆందోళన రావడం. నాలుగు, నిజమైన సంబంధాల కంటే ఆన్లైన్ సంబంధాల మీద ఎక్కువ ఆధారపడటం. ఈ లక్షణాల్లో మీకు ఏవైనా ఉంటే మీరు కూడా ఈ డిజిటల్ వ్యసనం ప్రభావంలోనే ఉన్నారు. ఫోమో. ఫోమో అంటే ఫీ ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. మనలో చాలామందికి ఫోమో ఉంటుంది. అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. ఎవరైనా కొత్తగా ఏదైనా చేస్తున్నారనిపిస్తే మనం మిస్ అయ్యామేమోనని భయం పుడుతుంది. ఈ ఆందోళన వల్లే రాత్రిళ్ళు కూడా ఫోన్ చెక్ చేస్తూనే ఉంటారు. అలవాటు, హ్యాబిట్ లూప్. ఒకసారి ఫోన్ తీసుకున్నాక స్క్రోల్, చిన్న ఆనందం, మళ్ళీ స్క్రోల్ అనే సైకిల్ కొనసాగుతుంది. దీన్ని హ్యాబిట్ లూప్ అంటారు. Digital design traps. Apps, social media ప్లాట్ఫామ్లు కనీసం ఎక్కువసేపు యూజర్ ఉండేలా డిజైన్ చేయబడ్డాయి. స్క్రోల్స్ ఎప్పుడు ఆగకపోవడం, ఇన్ఫినిట్ స్క్రోల్స్, నోటిఫికేషన్ రంగులు ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా మనల్ని బంధిస్తాయి మరియు ఆకర్షిస్తాయి. మనసు సహజంగా ఇతరులతో కలిసిపోవాలని కోరుకుంటుంది. ఫోన్ ద్వారా లైక్స్, షేర్స్, చాట్స్ ఇవి మనం మనం ఒంటరిగా లేం అని అనిపించేలా చేస్తాయి. Phone de addiction tips. ఒకటి, నోటిఫికేషన్ నియంత్రణ. అవసరం లేని యాప్స్కి నోటిఫికేషన్ ఆఫ్ చేయండి. ప్రతి చిన్న శబ్దం మీ దృష్టిని దారి మళ్లిస్తుంది. రెండు, ఫోన్ ఫ్రీ జోన్. పడక గది, భోజన సమయం, చదువు గది లాంటి చోట్ల ఫోన్ వాడకండి. రాత్రి నిద్రకు ముందు కనీసం ఒక గంట ఫోన్ దూరంగా పెట్టండి.
మూడు, టైం లిమిట్స్ పెట్టుకోండి. యాప్స్కి ScreenTime limit పెట్టండి. ఉదాహరణకు సోషల్ మీడియా రోజుకు ముప్పై నిమిషాలకే పరిమితం చేయండి. నాలుగు, రియల్ లైఫ్ యాక్టివిటీస్ పెంచుకోండి. పుస్తకాలు చదవటం, నడక, క్రీడలు, స్నేహితులతో ముఖాముఖి మాట్లాడటం అలవాటు చేసుకోండి. ఇవి డోపామైన్ని సహజంగా ఇస్తాయి. ఐదు ఐదు చిన్న చిన్న మార్పులు చేయండి. ఫోన్ వాడే సమయం రాసి ఎంత సమయం వృధా అవుతుందో తెలుసుకోండి. ప్రతి వారం కొద్దిగా తగ్గిస్తూ ముందుకు వెళ్ళండి. ఇలా క్రమంగా కంట్రోల్ చేసుకుంటే ఫోన్ మీద ఆధారపడకుండా ఉండగలరు. టెక్నాలజీ మన శత్రువు కాదు, కానీ దాన్ని ఎలా వాడుతున్నామో అదే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఫోన్ మన నియంత్రణలో ఉండాలి, మనం ఫోన్ నియంత్రణలో కాకూడదు. జాగ్రత్తగా వాడండి, తెలివిగా వాడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.